హాయ్ అండి, welcome back to my channel Divya తో అంత ఈజీ కాదు. ఇవాళ మనం హైదరాబాద్లో ఉన్న టెంపుల్కి వెళ్ళబోతున్నాము. ఇప్పుడు మనం వెళ్ళే టెంపుల్ వచ్చేసి హైదరాబాద్లోని road number ninety two Jubilee హిల్స్లో ఉన్న శ్రీ వెంకటేశ్వర స్వామి టెంపుల్కి. ఈ టెంపుల్ యొక్క స్పెషాలిటీ ఏంటంటే తిరుమల తిరుపతి దేవస్థానం వారిచే నిర్మించబడింది. ఈ వెంకటేశ్వర స్వామి టెంపుల్ని టీటీడీ వారు జూబ్లీ హిల్స్లోని నిర్మించారు. దీన్ని ఈ టెంపుల్ మొత్తాన్ని నాలుగు ఎకరాల విస్తీర్ణంలో నిర్మించడం అయితే జరిగిందండి. ఈ టెంపుల్ నిర్మించడానికి పద్నాలుగు కోట్లు ఖర్చయిందట. ఈ గుడి లోపల వెంకటేశ్వర స్వామి విగ్రహం అనేది సిక్స్ ఫీట్ ఉంటుందండి. వెంకటేశ్వర స్వామి వారి విగ్రహాన్ని చెన్నై నుంచి తీసుకొచ్చారట. మీరు వీడియో స్టార్టింగ్లో చూసారు కదా, అది వచ్చేసి మనకి టెంపుల్ ఎగ్జిట్ అండి. మేము టెంపుల్ ఎగ్జిట్ నుంచి స్టార్ట్ అయ్యామన్నమాట. కాకపోతే ఎందుకనంటే మేము క్యాబ్ బుక్ చేసుకున్నాము. క్యాబ్ డ్రైవర్ వచ్చేసి మమ్మల్ని టెంపుల్ బ్యాక్ సైడ్ దించాడు. కాబట్టి మేము ఇంకా అట్లానే వచ్చేసామన్నమాట. మీకు టెంపుల్ స్టార్టింగ్ ఎట్లా ఉంటుంది అంటే మనకి తిరుమల తిరుపతిలో ఏ విధంగా అయితే స్టెప్స్ అవి ఉంటాయో సేమ్ ఇక్కడ కూడా అలానే ఉంటాయి. అలానే స్వామివారు కొండపైన ఉంటారన్నమాట. మీకు ఆ వ్యూ కూడా చూపిస్తాను, టెంపుల్ స్టెప్స్ ఎట్లా ఉంటాయి ఏంటనేది. ఇదంతా మనకి కా పార్కింగ్ అండి, కార్ పార్కింగ్. చాలా పెద్ద స్పేస్ ఉంది. మేము వెళ్ళింది అయితే వీకెండ్ అండి. ఇక్కడ ఉన్న మరొక స్పెషాలిటీ ఏంటంటే తిరుపతిలో జరిగే అన్ని పూజలు ఇక్కడ కూడా జరుగుతాయండి. ఈ టెంపుల్ వచ్చేసి మనకి టూ థౌజండ్ నైన్టీన్ మార్చ్ ఎయిత్న తిరుమల తిరుపతి దేవస్థానం నుండి పండితులు అలానే అర్చకులు వచ్చి దీనికి అంకురార్పణ చేశారు. పదమూడు మార్చ్ మహాకుంభాభిషేకం చేయించి దీన్ని ప్రారంభించడం అయితే జరిగింది. అలానే మనకి గుడి లోపల ఉన్న వెంకటేశ్వర స్వామి విగ్రహం అనేది మనకి సిక్స్ ఫీట్ ఉంటుందండి. ఈ స్వామివారి విగ్రహాన్ని చెన్నై నుంచి తీసుకుని వచ్చారట. టెంపుల్ అంతా ప్రశాంతమైన వాతావరణంతో ఉంటుంది. ఇక్కడ మనకి క్యూ కనిపిస్తుంది కదా, ఆ క్యూ వచ్చేసి మనకి అన్న సంతర్పణ అనేది జరిగింది మేము వెళ్ళిన రోజు. ఆ క్యూ అంతా దానికనమాట. మేము దర్శనానికి అనుకున్నాం, కానీ దర్శనానికి క్యూ అది ఏమీ లేదండి. మేము వెళ్ళిన రోజు క్రౌడ్ అయితే చాలా ఎక్కువ ఉంది. ఇప్పుడు మనము ఆలయం యొక్క ప్రధాన ద్వారానికి అయితే వచ్చేసాము. మనకి ఆలయం యొక్క ప్రధాన ద్వారానికి కుడివైపున నాగరాజు స్వామివారు, అలానే ఎడమ వైపున శ్రీ గణపతి స్వామివారు దర్శనమిస్తూ ఉంటారన్నమాట. మనం ఇప్పుడు ఆలయం లోపలికి అయితే వచ్చేసాము. అలానే మనకి టెంపుల్ లోపల కెమెరాస్ కానీ ఫోన్స్ కానీ అలౌ లేవండి. ఎవరికి తెలియకుండా మేమైతే షూట్ చేసామన్నమాట.
ఈ గుడి లోపల మనకి పుష్కరిణి కూడా ఉంటుందండి. మనకి thirupati దేవస్థానంలో ఏ విధంగా అయితే ఉంటుందో ఇక్కడ కూడా ఉంటుందన్నమాట. కాకపోతే మేము వెళ్ళిన రోజు దానిలో వాటర్ అయితే లేదు. అలానే టెంపుల్ లోపల దర్శనం అయితే ఫ్రీయే ఉంటుందండి, టికెట్ ఏముండదు. కానీ స్పెషల్గా మనం అర్చన కానీ ఏమైనా స్పెషల్ పూజలు చేయించుకుంటే కనుక దానికి మనం మనీ పే చేయాల్సి ఉంటుంది. ఆలయ టైమింగ్స్ వచ్చేసి ఉదయం ఐదు గంటల నుండి తిరిగి మళ్ళీ మధ్యాహ్నం రెండు గంటల వరకు ఉంటుందండి. అలానే మనకి సాయంత్రం నాలుగు గంటల నుండి రాత్రి తొమ్మిది గంటల వరకు ఉంటుంది. మనం ఎవరైనా సరే స్వామివారికి సేవ చేసుకోవాలనుకునే వాళ్ళు ఉంటే కనుక ఇక్కడ మనకి ఎయిట్ థర్టీకే వచ్చి నైట్ ఎయిట్ థర్టీకి వచ్చి చేసుకోవచ్చు. మండే టు సండే వరకు ఈ టెంపుల్ అనేది ఓపెన్లోనే ఉంటుంది. మనం ప్రతిరోజు వచ్చి దర్శనం అనేది చేసుకోవచ్చు. ఈ గుడి లోపల venkateswara swamy వారి విగ్రహం అనేది సిక్స్ ఫీట్ ఉంటుందండి. చూడ్డానికి అచ్చం తిరుమల వెంకటేశ్వర స్వామిని చూసినట్లే ఉంటుంది. thirupati వెళ్ళి స్వామివారిని దర్శించుకోలేకపోతున్నామని బాధపడే భక్తులు ఎవరైనా ఉంటే కనుక హైదరాబాద్లో ఉన్న జూబ్లీ హిల్స్లో మన శ్రీ వెంకటేశ్వర స్వామి టెంపుల్కి వచ్చి దర్శనం చేసుకోండి. ఇక్కడ దర్శనం చేసుకుంటే thirupati వెళ్ళి అక్కడ స్వామివారిని దర్శనం చేసుకున్నట్లే అండి. ఎందుకంటే ఈ టెంపుల్ సేమ్ మన తిరుమలలో ఏ విధంగా అయితే ఉంటుందో అలానే ఉంటుందన్నమాట. ఇక్కడ మా దర్శనం అనేది కంప్లీట్ అయిపోయింది. మేము దర్శనం చేసేసుకున్నాము. ఇది వచ్చేసి మనకి భోజనానికి క్యూ ఉందన్నమాట. మరి ఎవ్రీ సాటర్డే పెడతారో ఏమో నాకైతే తెలియదు, కానీ మేమైతే సండే వెళ్ళాము. మేము వెళ్ళిన రోజు అయితే కనుక అక్కడ భోజనాలు అనేవి ఉన్నాయి. అలానే ఇప్పుడు మనము మహాగణపతి ఆలయానికి కూడా వెళ్తున్నాము. ఈ టెంపుల్ కూడా చాలా పీస్ఫుల్గా, చాలా ప్రశాంతంగా, పచ్చని వాతావరణము, చల్లటి గాలితో చూడ్డానికి చూడ చక్కగా ఉందన్నమాట. ఇంత బాగుంది, చాలా బాగుందండి టెంపుల్. ఎవరైనా సరే రాని వాళ్ళు ఎవరైనా ఉంటే వచ్చి దర్శనం చేసుకుని వెళ్ళండి, చాలా ప్రశాంతంగా ఉంటుంది. ఈ వెంకటేశ్వర స్వామి వారి ఆలయాన్ని మినీ తిరుమల అని కూడా అంటారంట. ఇక్కడ మరొక స్పెషాలిటీ ఏంటంటే తిరుమలలో దొరికే లడ్డూ ప్రసాదం ఇక్కడ కూడా దొరుకుతుందండి. ఎవ్రీ సాటర్డే మాత్రమే దొరుకుతుంది, మిగిలిన రోజుల్లో అయితే ఉండదట.
ఈ గుడిలో అయితే మనకి కెమెరాస్ అలౌ లేవండి, కాబట్టి నేను మ్యాక్సిమం షూట్ చేయగలిగినంత వరకు షూట్ చేసి మీతో షేర్ చేసుకుంటున్నాను. చూసారు కదా, పచ్చని వాతావరణము, పక్కనే దైవ దర్శనం జరిగింది, చల్లటి గాలి, ప్రశాంతమైన వాతావరణం అన్నమాట. మేము వెళ్ళిన రోజు అయితే భోజనాలు కూడా పెడుతున్నారనమాట. ఆ భోజనం స్మెల్కి అసలు తినకుండా ఉండలేకపోయాం. క్యూని చూసి అయితే ఫస్ట్ స్టార్టింగ్లో భయపడ్డాం, కానీ తర్వాత అయితే ఆ స్మెల్కి ఎలా అయినా సరే టేస్ట్ చేయాలని అనిపించింది. కాబట్టి మేమైతే మేము భోజనం అయితే చేసాము. ఇది వచ్చేసి మనకి సిటీ వ్యూ అన్నమాట. ఈ గుడిలో మనకి మంచి వ్యూస్ కూడా ఉన్నాయండి. చూసారు కదా ఎంత బాగుందో వ్యూ అయితే. ఇక్కడ మేము భోజనం అయితే తెచ్చేసుకున్నాము. నేను అక్కడ బూరేమో అనుకుని చాలా ఎగ్జైటెడ్గా కొరికేశాను. తీరా చూస్తే అది బజ్జీ అని తెలిసి చాలా అప్సెట్ అయ్యాను అనమాట. మీకు గుడి యొక్క స్టార్టింగ్ పాయింట్ చూపిస్తా అని చెప్పాను కదండి, కాకపోతే ఆ వీడియో క్లిప్ అనేది మిస్ అయింది. పక్కన ఆంజనేయ స్వామి గుడి ఉంటుందన్నమాట. మనకి స్టార్టింగ్ అక్కడి నుంచి రావాలి గుడి లోపలికి. సో ఇంతే అండి, వీడియో అయితే ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చితే కనుక సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.